ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిషాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతే నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. డిసెంబర్ నెల పదిహేనవ తారీఖు లగాయతు డిసెంబర్ ఇరవై ఒకటవ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతుల్ని గమనిద్దాం. ఈ వారంలో వృషభ రాశి యందు గురువు వక్రించి సంచారం చేస్తూ ఉండగా, karkataka rashi యందు నీచ క్షేత్రమందు కుజుని యొక్క స్తంభన ఆ సంచారం అనేటువంటిది కొనసాగుతూ ఉన్నది. kanya rashi యందు కేతుగ్రహము, అలాగే vruschika rasi యందు బుధగ్రహము వక్రించి సంచరిస్తూ ఉండగా రవి ధను సంక్రమణాన్ని ప్రారంభం చేస్తూ ఉన్నారు. makara rashi యందు శుక్రుడు, కుంభమందు శనేశ్వరుడు, మీనమందు రాహు సంచారం చేస్తూ ఉండగా చంద్రుడు వృషభం, మిథునం, కర్కాటకం, సింహరాశుల యందు సంచారం చేయబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో తెలుసుకుందాం. అందులో భాగంగా మొదటిది మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి గత వారంతో పోల్చుకుంటే ఈ రాశి వారికి ఈ వారం అష్టమ రవి యొక్క దోషం తొలగిపోయినది. ఎనిమిదవ స్థానమందు రవి మార్పు ద్వారా అటు కీలకంగా బాధిస్తూ ఉన్నటువంటి నాలుగు గ్రహాలు అనగా అర్ధాష్టమ కుజుడు కానీ, వ్యయ రాహువు కానీ, ఈ అష్టమంలో ఉండేటువంటి రవిగ్రహం కానీ, అష్టమంలో ఉండేటువంటి బుధుడు కానీ, ఇవేవైతే ఇబ్బంది పెడుతూ ఉన్నాయో అందులో ఒక గ్రహం తాలూకు మార్పు వల్ల కొంత ఊరట అనేటువంటిది ఈ వారంలో లభిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఆర్థికపరమైనటువంటి అంశాలను కనుక పరిశీలనం చేస్తే లాభస్థానంలో ఉండేటువంటి శనేశ్వరుడు యోగిస్తూ ఉన్నారు. అలాగే ఈ వారంలో చంద్రుడు తృతీయ స్థాన సంచారం వల్ల కొంత అనుకూలమైనటువంటి గ్రహగతులు కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా నచ్చినటువంటి ప్రాంతాలని సందర్శనం చేయడం, ఇష్టమైనటువంటి వ్యక్తులతోటి సంభాషణం చేయడం, మనసుకు నచ్చినటువంటి ప్రాంతాలని సందర్శించడం లాంటి మానసిక ఉల్లాసాన్ని కలిగించేటువంటి పనులన్నీ కూడా ఈ వారంలో చేస్తూ ఉంటారు. అంతేగాక కొన్ని ఏవైతే గత కొద్ది రోజులుగా అనవసరమైనటువంటి ప్రయాణాల చేత కృషించినటువంటి శరీరాన్ని కలిగి ఉన్నారో, అనగా ఏదైనా ఒక ప్రయాణం వల్ల అలసిపోవడము, విసుగు చెందడము, ఇంకెంతకాలం తిరగాలి, ఎంతకాలం ఈ పని మీద మనం కూర్చోవాలి అనేటువంటి ఒక విసుగుతనం ఏదైతే ఉన్నదో అది ఈ వారం లగాయతు తొలగిపోతుంది. అనగా ఏదైతే ముఖ్యమైనటువంటి పనులు వాయిదా పడుతూ వస్తూ ఉన్నాయో వాటి వల్ల శరీరం అలసిపోయి ప్రయాణం చేయవలసి వస్తూ ఉన్నదో ఆ పనులన్నిటి నుండి కూడా కొంత బయటపడేటువంటి సావకాశం ఈ వారం లభిస్తుంది. అంతేకాక ఆరోగ్యపరమైనటువంటి విషయాలు చాలా బాగున్నాయి. అష్టమ రవి యొక్క దోషం ఎప్పుడైతే తొలగిపోయినదో మాట పట్టింపుల నుండి బయటపడడం, అలాగే శరీరంలో ఉండేటువంటి నీరసము, నిస్సత్తువ లాంటివి కూడా తగ్గుముఖం పడుతూ కొంత ఉత్సాహానికి సంబంధించినటువంటి పరిస్థితులు ఉండేటువంటి వాతావరణం ఉన్నది. అలాగే ఉద్యోగ వ్యాపారాల్లో మేషరాశి వారు రాణించడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా వృత్తి ఉద్యోగాల పరంగా క్రియాశీలకమైనటువంటి మార్పులు చేయడానికి సైతం అవకాశం ఉంటుంది. ప్రత్యేకించి కొంత ఒడిదుడుకులు తగ్గుముఖం పట్టడం, ఉద్యోగ మార్పుగా చేసేటువంటి ప్రయత్నాలు కొంత ముందుకు సాగుతూ ఉండేటువంటి అంశాలను ఈ వారం చూడవచ్చును. వ్యాపార పరంగా సానుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. స్త్రీలకు ఈ వారం పరిస్థితులు కొంత సానుకూలంగా కనబడుతూ ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులకి గ్రహగతులు అనుకూలంగా ఉన్నాయి. దూర విద్య, విదేశీ విద్యకై ప్రయత్నం చేసేటువంటి వారికి సత్ఫలితాలు వస్తాయి. మేషరాశి వారు ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై సుబ్రహ్మణ్యారాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు శనివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఒకటి, అదృష్ట వర్ణము నీలము.